సాహసి పునీత పోలికార్ప్. శ్రీసభ కనుపాపలు పునీతులు. హతసాక్షులు చిందిన రక్తం తల్లి శ్రీసభ నుదుటి తిలకం. విశ్వాసం వారి శ్వాస, ధైర్యం వారి ఆస్తి, క్రీస్తుని జాడే వారి తోడు నీడ. అట్టి పునీతుల పరంపరలో పీఠాధిపతులు వేదసాక్షి అపొస్తోలిక పితరులైన పునీత పోలికార్ప్ ఒకరు. అప్పుడప్పుడే క్రైస్తవ విశ్వాస బీజాలు పాలస్తీనా పులిమేరలు దాటి చుట్టుపక్కలనున్న దేశాల్లో నాటబడుతున్న రోజులవి. తొలి శ్రీసభలో అపోస్తుల నాయకత్వం ఇంకా కొనసాగుతూనే ఉంది. అట్టి రోజుల్లో పోలికార్ప్ క్రీస్తు శకం డెబ్బై ఐదవ సంవత్సరంలో జన్మించాడు. అతని బాల్య విశేషాలు మనకు అంతగా అందుబాటులో లేవు. ముప్పై ఏడేళ్ల పోలికార్ప్ సాక్షాత్తు క్రీస్తుని ప్రియ శిష్యుడును సువార్త రచయిత అయిన పునీత యోహాను నుండి జ్ఞానస్నానం స్వీకరించాడు. యోహాను పాట్మోస్ దీవికి ప్రవాసం వెళ్ళకముందే పోలికార్పును టర్కీలోని స్మిర్నా అనే ప్రాంతమునకు పీఠాధిపతిగా అభిషేకించారు. తన విశ్వాస జీవితం ఆదర్శం తన అధికారంలోని విశ్వాసులందరికీ శిరోధార్యమైంది. కటిక పేదరికంలో యూదులు తలపెట్టిన వేదహింసలను సైతం సమర్థవంతముగా ఎదుర్కొని తన సత్తాను, ఆత్మీయ బలాన్ని నిరూపించాడు పోలికార్ప్. క్రీస్తు శకం నూట యాభై ఐదవ సంవత్సరంలో ఈస్టర్ తేదీని ఖరారు చేయడానికి పునీత అంతియోక్ ఇన్యాసు వారితో కలిసి పునీత అనిసేతుస్ పాపుగారితో చర్చించడానికి రోము పట్టణం వెళ్ళారు. కానీ ఆ సమస్య ఓ కొలిక్కి రాకపోయినా తూర్పు రాజ్యాల సాంప్రదాయానుసారం క్రీస్తు పునరుత్థానమైన రోజు నిస్సాన్ నెల పద్నాలుగవ తేదీ కాబట్టి ఆ రోజు ఆదివారమైనా కాకపోయినా దానినే ఈస్టర్ తేదీగా పరిగణించి గొప్ప పండుగగా కొనియాడవచ్చునని అనుమతినిచ్చారు. విజయోత్సాహముతో స్మిర్నాకు వచ్చిన వెనువెంటనే క్రైస్తవులపై వేదహింసలు ప్రారంభమయ్యాయి. తన అనుచరులు విశ్వాసులు ప్రాధేయపడగా పట్టణ పులిమేరల్లో రహస్యంగా తలదాచుకున్నారు పోలికార్ప్. పీఠాధిపతుల ఆచూకీ తెలుపమని సైనికులు తన అనుయాయుని చిత్రవధ చేయగా బాధలను భరించలేక మేత్రాణుల జాడ చెప్పక తప్పలేదు. బోనులో చిక్కిన సింహం వలె బంధింపబడిన పోలికార్పును ధర్మపీఠం ముందు నిలవబెట్టి సీజరు చక్రవర్తిని మ్రొక్కమని, క్రీస్తుని దూషించి క్రీస్తు నామాన్ని అపవిత్రపరచమని బలవంతం చేశారు. దానికి ఆ పునీతుడు అచంచల విశ్వాసముతో మొక్కవోని ధైర్యంతో ఇలా బదులిచ్చాడు. నేటికి తొంభై ఆరేళ్లుగా ఆ ప్రభువుని సేవిస్తున్నాను. కానీ ఇప్పుడు మీ కత్తికి భయపడి నా రాజు రక్షకుడైన క్రీస్తుని నేనెలా తూలనాడగలను అన్నాడు. పూర్వ నిబంధనలో అంటియోకసు యూదులపై హింసకు పాల్పడుతూ నిషిద్ధమైన పంది మాంసమును తినమని బలవంతం చేసినప్పుడు వయోవృద్ధుడైన ఎలియాజరు పలికిన మాటలు ఇప్పుడు మనకు గుర్తొస్తాయి. మీకిష్టమైనచో నన్ను చంపివేయండి, నా ప్రాయము వాడు ఇట్లు నటన చేయుట తగదు. నేను ఇట్లు చేయుదునేని మన యువకులు చాలామంది తొంభై ఏండ్ల ఈడున ఎలియాజరు తన మత ధర్మములను విడనాడినని తలంపరా. పోలికార్పు వేదసాక్షి మరణాన్ని కళ్ళారా చూసిన వారి మాటల్లో చెప్పాలంటే, మేత్రాణులను సజీవ దహనం చేయమని రాజాజ్ఞ. చితిని పేర్చి వారు మేత్రాణుల పై వస్త్రాలను తొలగించారు. మేత్రాణులే తమ పాదరక్షలను తీసివేశారు. మంటలకు భయపడి తప్పించుకుంటారేమోనని ముందు జాగ్రత్తతో మేకులతో కొట్టబోయారు. దానికి నిరాకరిస్తూ క్రీస్తే తనకు ధైర్యాన్నిస్తాడని చెప్పారు. చేతులు కట్టబడి వదకు తేబడిన గొర్రె పిల్లవలే దేవునికి ప్రియమైన అర్పణగా మారడానికి సిద్ధమయ్యారు. కడసారిగా ఇలా ప్రార్థించారు: సర్వాన్ని సృష్టించిన తండ్రి, క్రీస్తు కోసము ప్రాణత్యాగం చేసిన హతసాక్షుల సమూహములో నాకును స్థానాన్ని ఇస్తున్నందుకు వేలాది వందనాలు. క్రీస్తుతో పాటు నా ఆత్మ శరీరములతో నన్ను లేపి నిత్య జీవ బహుమానానికి ఆహ్వానిస్తున్నందుకు స్తోత్రములు. ఆమెన్. క్షణాల్లో అగ్ని కీలలు చుట్టుముట్టాయి. శ్రేష్టమైన సాంబ్రాణి సువాసనల అగ్నికి ఆహుతి అయిన తన శరీరం నుండి పరిమళం చుట్టూ ప్రసరించింది. విశ్వాస జ్యోతి ధైర్య సాహసాలను ప్రదర్శించి తన ప్రజలను, విశ్వశ్రీసభను నడిపిస్తూ ఆదర్శప్రాయులైన పునీత పోలికార్ప్ ప్రార్థనా సహాయమున చెవి నొప్పి నయమవుతుందని శ్రీసభ విశ్వాసం. క్రీస్తు శకం నూట యాభై ఐదవ సంవత్సరములో మరణించిన ఈ పునీతుని పండుగను ప్రతి ఏడు ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీన సత్య శ్రీసభ ఘనంగా కొనియాడుతోంది. పునీత పోలికార్పు గారా, మా కొరకు ప్రార్థించండి. ఆమెన్.